నమస్తే, welcome to election special bulletin Rangasthalam. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సమరం హోరాహోరీగా సాగుతోంది. ఏపీలో ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుకుంది. ప్రచారం హోరెత్తుతోంది. మరోసారి గెలిచి రెండోసారి అధికారంలోకి రావాలని వైసీపీ అధినేత జగన్ స్కెచ్లేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీని గద్దెనెక్కకుండా చేయాలని TDP, JANASENA, BJP కూటమి గట్టి పట్టుదలతో ఉంది. ఇక వరుసగా రెండుసార్లు డిపాజిట్లు దక్కించుకొని కాంగ్రెస్ పార్టీ తన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఎప్పటికప్పుడు జరిగే పరిణామాలపై విశ్లేషణాత్మక కథనాలను రంగస్థలం పేరుతో మీ ముందుకు తీసుకువస్తోంది Swatantra TV. మరెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రజారాజ్యం స్థాపించారు. ప్రభావం చూపలేక కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. కేంద్ర మంత్రి అయ్యారు. పదవీ కాలం పూర్తయిన తర్వాతి నుంచి పాలిటిక్స్ పై మౌనవ్రతం పాటించడం మొదలుపెట్టారు. కానీ సీన్ కట్ చేస్తే మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత రాజకీయాలపై తన గొంతు విప్పారు మెగాస్టార్ Chiranjeevi. ఏపీలో కూటమి అభ్యర్థులకు మద్దతుగా ఓ వీడియో విడుదల చేశారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిపోయింది. విమర్శలు మొదలయ్యాయి. మరి ఈ మొత్తం వ్యవహారంతో ఇప్పటి వరకు అందరివాడుగా ముద్రపడిన Chiranjeevi మళ్ళీ కొందరివాడుగా మిగిలిపోతున్నారా? ఏపీ రాజకీయాలపై బాస్ కామెంట్ల ఎఫెక్ట్ ఎంత?
ఏపీలో ఎన్నికల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించిన Chiranjeevi కీలక ప్రకటన చేశారు. ఏపీలో కూటమి నుంచి పోటీ చేసిన అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని అభ్యర్థించారు. తాజాగా Chiranjeevi తన సోదరుడు పవన్ కు JANASENA కోసం 5 కోట్ల విరాళం ఇచ్చారు. కూటమి నుంచి పోటీ చేసిన పలువురు అభ్యర్థులు Chiranjeevi ని కలిసి మద్దతు కోరుతున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ Chiranjeevi రాజకీయంగా ఆసక్తికర ప్రకటన చేశారు. గతంలో Chiranjeevi తో ప్రజారాజ్యంలో కలిసి పనిచేసిన నేతలు, మెగాస్టార్ తో సాన్నిహిత్యం ఉన్న నాయకులు ఆయనకు కలిసి మద్దతు కోరారు. తాజాగా BJP నుంచి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్, పెందుర్తి నుంచి JANASENA అభ్యర్థిగా పోటీలో ఉన్న పంచకర్ల రమేష్ బాబు ఇద్దరు Chiranjeevi ని కలిశారు. ఈ సందర్భంగా వారితో కలిసి Chiranjeevi ఒక వీడియో విడుదల చేశారు. అందులో తను చాలా కాలం తర్వాత రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని చెప్పుకొచ్చారు. సీఎం రమేష్ తో తనకు ఉన్న అనుబంధాన్ని వివరించారు. పంచకర్ల రమేష్ ప్రజారాజ్యం ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన అంశాన్ని ప్రస్తావించారు.
రాజకీయాల గురించి ప్రస్తావించడం అనేది చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే జరుగుతుంది. దానికి ప్రధానమైన కారణం తమ్ముడు పవన్ కళ్యాణ్, అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నుంచి, BJP నాయకత్వం, వీళ్ళందరూ ఒక కూటమిగా ఏర్పడ్డారు. అది చాలా సంతోషం, మంచి పరిణామం. ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా ఈ రోజున నేను ఇట్లాగా మాట్లాడడానికి ప్రధానమైన కారణం నా మిత్రుడు, చిరకాల మిత్రుడు సీఎం రమేష్, అట్లాగే పంచగల రమేష్ రాజకీయంగా అరంగేట్రం చేసింది నా బ్లెస్సింగ్స్ తోటి.
తమ్ముడు పవన్, చంద్రబాబు BJP కలిసి పోటీ చేసిన సమయంలో సీఎం రమేష్ ను గెలిపించుకోవడం ద్వారా ఢిల్లీ ద్వారా మంచి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. సీఎం రమేష్, పంచకర్ల రమేష్ ను గెలిపించాలని కోరారు. వారికి తన మద్దతు ప్రకటించారు. కొద్ది కాలం క్రితం తమ్ముడు పవన్ రాజకీయంగా ఉన్నత స్థానాల్లో ఉండాలని తాను కోరుకుంటున్నానంటూ Chiranjeevi చేసిన వ్యాఖ్యలు అప్పట్లో వైరల్ అయ్యాయి. అయితే Chiranjeevi రాజకీయంగా ఎక్కడా ప్రత్యక్షంగా ప్రమేయం లేకుండా జాగ్రత్త పడ్డారు. తాజాగా Chiranjeevi ని సోదరులు నాగబాబు, పవన్ కలిశారు. వారికి 5 కోట్ల రూపాయల విరాళం Chiranjeevi అందించారు. దీని ద్వారా జనసేనకు పరోక్షంగా మద్దతు ప్రకటించారు.
పంచకర్ల రమేష్ అండ్ సీఎం రమేష్ గారు వీరు నాకు కావలసిన వాళ్ళు ఇద్దరు కూడాను అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఎంపీ క్యాండిడేట్గా అలాగే పెందుర్తి ఎమ్మెల్యే క్యాండిడేట్గా వీరు నిలబడటం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇద్దరు చాలా మంచి వాళ్ళే కాకుండా సమర్థవంతులు. ఇలాంటి వాళ్ళు అలాంటి కాన్స్టిట్యున్సీకి దాని అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు ఆ నమ్మకం నాకు చాలా ప్రగాఢంగా ఉంది. ముఖ్యంగా సీఎం రమేష్ గారికి కేంద్రంతో ఉన్నటువంటి సంబంధాలు, అనుబంధం ఇది మరీ మరీ ప్రత్యేకం. అనకాపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ఈయన పరిచయాలు, కేంద్రంతో ఈయనకున్న సత్సంబంధాలు ఎంతో ఉపయోగపడతాయి. తద్వారా రమేష్ అలాగే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరైతే అభివృద్ధి చేయాలి ఆయా ఎమ్మెల్యే నియోజకవర్గాలు అనుకున్నారో అవన్నీ కూడా సజావుగా సాగిపోతాయంటానికి దాని వెనకాల సీఎం గారి కృషి డెఫినెట్గా ఉంటుందంటే ఎలాంటి సందేహం లేదు. అండ్ వీరి నాయకత్వంలో మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడాను కలిసికట్టుగా అనకాపల్లి అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు అండ్ రిజల్ట్ చూపిస్తారన్న ప్రగాఢ విశ్వాసం ఉంది. కాబట్టి వీళ్ళిద్దరి గురించి ఈరోజు ప్రస్తావిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు వీళ్ళకి ఉంటాయని ప్రగాఢంగా నమ్ముతూ <laughs> సెలవు తీసుకుంటున్నాను. ప్లీజ్ వారిని గెలిపించండి. అనకాపల్లి నియోజకవర్గం యొక్క అభివృద్ధిని మనందరం చూస్తాం.
ఇప్పుడు BJP, JANASENA నుంచి పోటీ చేసిన అభ్యర్థులకు Chiranjeevi నేరుగా మద్దతు ప్రకటించడం పైన సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ కు Chiranjeevi రాజీనామా చేయకుండా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు మద్దతుగా నిలవడం ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే Chiranjeevi ఈ ఇద్దరు అభ్యర్థుల గురించి ప్రత్యేకంగా వీడియోలో ప్రస్తావించారు. అయితే Chiranjeevi మద్దతు కూటమికి ఉందనే చర్చ వినిపిస్తోంది. ఎన్నికల సమయంలో Chiranjeevi చేసిన ఈ ప్రకటన ద్వారా ఇప్పుడు రాజకీయంగానూ Chiranjeevi ని ప్రత్యర్థి పార్టీలు లక్ష్యంగా చేసుకునే అవకాశం ఉంది. దీంతో రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయన్నది ఆసక్తిగా మారింది.
కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలనేది అందరికీ తెలిసిన సామెత. ఇదే మాదిరిగా రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి తీరాలని భావిస్తున్న TDP ప్రధానంగా కడప గడ్డపై సత్తా చాటాలనుకుంటోంది. ఈ క్రమంలోనే ఏపీ సీఎం జగన్ సొంత జిల్లాలోని కడప అసెంబ్లీ స్థానంపై గురిపెట్టింది. 3 దశాబ్దాల తర్వాత తొలిసారిగా ఇక్కడి నుంచి మైనార్టీయేతర నేతను ఎలాగైనా గెలిపించాలని గట్టి ప్రయత్నాలు చేస్తోంది. మరి TDP వ్యూహం ఫలిస్తోందా? తెలుగుదేశం కూటమి క్యాండిడేట్గా పోటీ చేస్తున్న మాధవిరెడ్డి చరిత్ర సృష్టిస్తారా? మరికొన్ని రోజుల్లోనే ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అందరిలోనూ ఇప్పుడు ఇదే చర్చ జరుగుతోంది.
రాష్ట్ర రాజకీయాల్లో కడప జిల్లాకు ప్రత్యేక స్థానముంది. వైఎస్ కుటుంబానికి మొదటి గట్టి పట్టున్న జిల్లా కడప అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. దశాబ్దాలుగా జిల్లా రాజకీయం మొత్తం వైఎస్ ఫ్యామిలీ చుట్టూరానే తిరుగుతోంది. ఇలాంటి నేపథ్యంలో రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో కడప అసెంబ్లీ స్థానంలో పాగా వేయాలని పక్కా ప్లాన్ వేసిన TDP సరికొత్త ప్రయోగం చేసింది. గత 3 దశాబ్దాలుగా ఇక్కడి నుంచి మైనారిటీ నేతలే ఎమ్మెల్యేగా ఎన్నికవుతూ వస్తున్న నేపథ్యంలో తమ పార్టీ తరపున మైనారిటీయేతర నేత, అందులోనూ మహిళా నేతను బరిలో దింపింది తెలుగుదేశం. ఎట్టి పరిస్థితుల్లోనూ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి 30 ఏళ్లుగా మైనారిటీ నేతలే ఎన్నికవుతున్న స్థానంలో చరిత్ర సృష్టించాలని భావిస్తోంది. నిజానికి మైనారిటీయేతర నేతలు ఎప్పటికప్పుడు ఈ నియోజకవర్గం నుంచి పోటీ పడుతున్నా గత 30 ఏళ్లుగా గెలిచిన పరిస్థితులు లేవు. చివరిసారిగా ఇక్కడి నుంచి 1989లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలుపొందారు కందుల శివానందరెడ్డి. ఆ తర్వాతి కాలంలో 1994, 1999 ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేసిన ఖలీల్ బాషా వరుసగా రెండుసార్లు గెలుపొందారు. అనంతరం వైఎస్ హయాంలో హస్తం పార్టీ నుంచి 2004, 2009లో అహ్మదుల్లా విజయం సాధించారు. అనంతరం వైసీపీ నుంచి పోటీ చేసిన అంజాద్ బాషా 2014, 2019 ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు విజయం సాధించారు. జగన్ మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారాయన. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఓ పెద్ద స్కెచ్ వేసిన TDP తమ కూటమి తరపున కడప అసెంబ్లీ స్థానం నుంచి రెడ్డెప్పగారి మాధవీరెడ్డిని బరిలో నిలిపారు. దీంతో వెనువెంటనే ప్రచార పర్వంలో దిగిన ఆమె ప్రజలతో మమేకమవుతూ ముందుకెళ్తున్నారు. TDP అధికారంలోకొస్తే ఏమేం చేస్తామో ఓవైపు చెబుతూనే మరోవైపు నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే అంజాద్ బాషాపై ఉన్న వ్యతిరేకతను తమకనుకూలంగా మార్చుకునే ప్రయత్నంలో ఉన్నారామె. మైనారిటీయేతర నేత అయినా ఆ వర్గం వాళ్ల ప్రాబల్యం, ఓట్లు అధికంగా ఉన్న ప్రాంతాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తూ ముందుకెళ్తున్నారు మాధవీరెడ్డి. అంతేకాదు, నియోజకవర్గంలో ఉన్న బలిజల ఓట్ల కోసం తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఈ క్రమంలోనే అందరినీ కలుపుకొని పోతున్నారు. 2014 ఎన్నికల్లో TDP రెబల్ అభ్యర్థిగా పోటీ చేసిన దుర్గా ప్రసాద్కు 56,000 వరకు ఓట్లొచ్చాయి. బలిజ సామాజిక వర్గానికి చెందిన దుర్గా ప్రసాద్ ఎన్నికల్లో గెలవకపోయినా ఆ సామాజిక వర్గం ఓట్లను గణనీయంగా సాధించడంలో సఫలమయ్యారాయన. దీంతో TDP అధినేత ఆయనకు పార్టీలో సముచిత స్థానం కల్పించి రాష్ట్ర కార్యదర్శిగా నియమించారు. దీంతో బలిజ సామాజిక వర్గం ఓట్లను ఆకట్టుకునే ప్రయత్నం TDP గట్టిగానే చేస్తోందన్న వాదన వినిపిస్తోంది.
వైసీపీ సర్కార్ వైఫల్యాలను ఓవైపు ఎండగడుతున్న మాధవిరెడ్డి స్థానిక ఎమ్మెల్యే నెరవేర్చని హామీల గురించి ప్రస్తావిస్తున్నారు. అంజాద్ బాషా ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మైనారిటీల సమస్యలు పెద్దగా తీరలేదని, దర్గా భూమి స్థలంతో పాటు యాకూబ్ సాబ్ మసీదు వివాదంలో తగినంత న్యాయం ఎమ్మెల్యే చేయలేకపోయారన్న విమర్శల్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు మాధవిరెడ్డి. ఎన్నికలకు ఇంకా మరో 3 వారాల వరకు సమయం ఉన్న నేపథ్యంలో రెడ్డప్పగారి మాధవిరెడ్డి మరింతగా ప్రభావం చూపడం ఖాయమని అంటున్నారు తెలుగు తమ్ముళ్లు. అన్నీ అనుకున్నట్లుగా సాగితే కడప అసెంబ్లీ స్థానంలో వైసీపీకి షాక్ ఇస్తామని చెబుతున్నారు. మరి తమ్ముళ్ల కోరిక నెరవేరుతుందా? కడప అసెంబ్లీ స్థానంలో ఫలితం ఎలా ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది.
రంగస్థలంలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.